శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం నేను దర్శించిన మహాత్ములు నాలుగు అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పరమ పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం అధ్యాయం నాలుగు యజ్ఞఫలము అనేటువంటి అధ్యాయాన్ని మనం ఈరోజు మొదలు పెడుతున్నాం. నేను దర్శించిన మహాత్ములు నాలుగు శ్రీ అవధూతాయ నమః అధ్యాయం నాలుగు యజ్ఞఫలము. ప్రజలలో భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు, సాటి జీవుల పట్ల ప్రేమ, సాటివారి పట్ల ధర్మాచరణ లోపించినప్పుడు అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. చూడండి, శాస్త్రంలో కూడా చెప్పబడ్డదట. ఏమని? ప్రజలలో భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు శ్రద్ధాభక్తులు కనుక భగవంతుడి పట్ల లోపించినప్పుడు సాటి జీవుల పట్ల ప్రేమ, మన సాటి జీవుల మీద ఉండే ప్రేమ లేకుండా ఉండడం అట్లాంటివి, సాటి వారి పట్ల ధర్మాచరణ లోపించినప్పుడు, ధర్మాచరణ కూడా అంటే మన ధర్మాన్ని మనం సరిగ్గా నిర్వర్తించినప్పుడు ఇతరుల పట్ల, అప్పుడు అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. అప్పుడు అనావృష్టి ఏర్పడుతుందిటండి. అంటే మనం బయట చూసే ఈ పరిస్థితులన్నిటికీ ఇలాంటివన్నీ కారణం అన్నమాట. భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు లేకపోవడం, ఇతర జీవుల పట్ల ప్రేమ లేకుండా స్వార్థము ఇవన్నీ ప్రబలిపోవడం అన్నమాట. అసూయ, స్వార్థము ఇట్లాంటివన్నీ. సాటివారి పట్ల ధర్మాచరణ లోపించినప్పుడు ధర్మంగా ఉండకపోవడం ఇతరుల పట్ల, వీటన్నిటి వలన అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం అంట. అటువంటప్పుడు మహాత్ములు చేసే యజ్ఞాలు తపస్సుల వలన కొంత పాపం నశించి ప్రకృతి కరుణిస్తుందని కూడా ఋషులు చెప్పారు. అటువంటప్పుడు ఇప్పుడు ఏదో వర్షాలు పడకపోతే ఏం చేస్తారండి? యజ్ఞాలు అవి చేయరు, అది అనావృష్టి. అనావృష్టి వచ్చినప్పుడు ఏం చేస్తారు? అప్పుడు యజ్ఞాలు అవి చేస్తూ ఉంటారు మామూలుగా, మనకి తెలుసు కదా అది. అటు అటువంటప్పుడు అనమాట. అటువంటప్పుడు మహాత్ములు చేసే యజ్ఞాలు తపస్సుల వలన కొంత పాపం నశించి ప్రకృతి కరుణిస్తుందని కూడా ఋషులు చెప్పారు. అటువంటిది మహాత్ములు కనుక యజ్ఞాలు తపస్సులు అలా చేస్తే కనుక కొంత పాపం నశిస్తుంట, మనందరి పాపాలు నశిస్తాయి మహాత్ములు యజ్ఞము ఇవన్నీ చేసినప్పుడు, వారు తపస్సు అవి. అప్పుడు ఏమవుతుంది? ప్రకృతి కరుణిస్తుంది మన పట్ల. ప్రకృతి కరుణించి అది మననే అది మామూలుగా అవుతుందన్నమాట ప్రకృతిలో. అది ఋషులు చెప్పారు. మన పాపం నశించి ప్రకృతి మన పట్ల కరుణిస్తుంది. వర్షాలు లేవనుకోండి, అప్పుడు మహాత్ములు యజ్ఞాలు యాగాలు అట్లాంటివి చేసినప్పుడు ఈ ప్రకృతి అంతా కరుణించి కాస్త పాపాన్ని నశించి అప్పుడు పాపం నశిస్తుంది. నశించడం వల్ల ప్రకృతి కరుణిస్తుంది మన మీద. అప్పుడు వర్షాలు పడడము అట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. కారణం సద్గురువు సకల దేవతా స్వరూపము. ఎందుకంటే వారు సకల దేవతా స్వరూపము సద్గురు అనే ఆయన. దేవతలందరూ వారికి అధీనులే, వారికి అధీనులే దేవతలందరూ వారికి. కారణం ఏంటంటే దేవతలందరూ వారికి అధీనులే ఉంటారు. అందుకే ఒకసారి సాయిబాబా కేకలు వేయగానే గాలి వాన ఆగిపోయాయి. ఆయన మందలించగానే ఉవ్వెత్తున లేచిన అగ్ని ఉపశమించింది. అంటే అవన్నీ వాళ్ళ అధీనంలో ఉంటాయన్నమాట దేవతలు ఇవన్నీ. అందుకే బాబా ఒకసారి జరాధా అంటారు, అనగానే మొత్తం ఆగిపోతుంది, గాలి వాన ఆగిపోతుంది ఒక్కసారిగాను. ఆయన మళ్ళీ బా ఒకసారి ధుని బాగా ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఆయన ఇట్లా సట్కాత కొట్టి తగ్గు తగ్గు అంటారు, అనగానే అది ఉపశమించేస్తుంది అగ్ని కదా. వీరందరూ దేవతలే కదా. వాయువు అంటే దేవతలే, అగ్ని అంటే అగ్నిదేవుడు దేవత, ఇట్లా వాయుదేవుడు, ఇలా దేవతలందరూ వాళ్ళకి మా మహాత్ములకి వారికి సద్గురువుకి వారి అధీనంలో ఉంటారనమాట. ఆయన ఆగమని చెప్పగానే కూలిపడనున్న మసీదు కప్పు నిలిచిపోయింది. అందరూ ఒకసారి కూర్చుని ఉండగా భోంచే కూర్చుంటారు వాళ్ళు. కూర్చోగానే అక్కడ మసీదు కప్పు పడిపోబోతుంది. ఆయన ఆగు ఒక క్షణం ఆగంటారు. వీళ్ళందరూ భోజనాలు అవి చేసి బయటకు వెళ్ళగానే నీ పని కానీ అంటారు, అప్పుడు పడుతుంది అది. అలా కప్పు నిలిచిపోయింది. అలాంటి లీలలు స్వామి వద్ద కూడా జరిగేవి. ఇట్లాంటి లీలలు బాబా దగ్గర అట్లా అట్లాంటి లీలలు ఎట్లా జరిగేవో అలాంటివి వెంకయ్య స్వామి వారి వద్ద కూడా జరిగేవిట. ఒకసారి తలుపూరులో మబ్బు పట్టి బాగా వర్షం పడబోతున్నది. అప్పుడు స్వామి సేవకులు ఇక్కడ ఇల్లు కూడా లేదే, మన వస్తువులన్నీ తడిసిపోతాయి అన్నారు. ఇక్కడ ఇల్లు కూడా లేదు, మన వస్తువులు. ఒకసారి తలుపూరులో మబ్బు పట్టి బాగా వర్షం పడబోతుంట. అప్పుడు స్వామి సేవకులు అన్నారట, ఇక్కడ ఇల్లు కూడా లేదే, మన వస్తువులన్నీ తడిసిపోతాయి అన్నట్ట. ఇక్కడ ఇల్లు లేదు, మామూలుగా అలా తిరుగుతూ ఉండేవారు కదా స్వామి భక్తులతోటి, వస్తువులన్నీ తడిసిపోతాయి ఎలాగా అన్నారట. వెంటనే స్వామి కొంతసేపు తంబూర మీటి, వీరరాఘవ ఇక్కడ మేమున్నామని తెలియదా, మేము మా సామాను ఏమైపోవాలి అని దబాయించారు. ఐదు నిమిషాల్లో మేఘాలు చెదిరిపోయాయి. చూడండి, ఇక్కడ ఇల్లు లేదా అయ్యో తడిసిపోతామని భక్తులు అనగానే వెంటనే స్వామి కొంతసేపు తంబూర మీటారట. మీటి అన్నారట, వీరరాఘవ ఇక్కడ మేమున్నామని మీకు తెలియదా, మేము మా సామాను ఏమైపోవాలి అన్నారట. ఐదు నిమిషాల్లో మేఘాలన్నీ మామూలుగా చెదిరిపోయాయి. వర్షం వచ్చేలా ఉన్న మేఘాలన్నీ చెదిరిపోయాయట.
అలానే ఒకప్పుడు మద్రాసు రాష్ట్రానికి చెందిన భక్తులు రెండు సంవత్సరములుగా తమ ప్రాంతంలో వర్షాలు లేవని స్వామికి చెప్పుకున్నారు. భగవంతునికి ఆర్జీ రాయించండి అయ్యా అని చీటీ రాయించి తొడకింద పెట్టుకుని ఐదు రోజుల నిద్రాహారాలు మాని కూర్చున్నారు స్వామి. ఐదవ రోజున ఆ ప్రాంతంలో వర్షం పడి చెరువులు నిండాకనే స్వామి గంజి తాగారు. ఇది చూడండి, ఒకప్పుడు మద్రాసుకి చెందిన భక్తులు రెండు సంవత్సరాలుగా వాళ్ళ ప్రాంతంలో వర్షాలు లేవుటండి. ఎంత కష్టమో చూడండి, రెండు సంవత్సరాలుగా లేవుట. పంటలు ఇవన్నీ ఎట్లా పండుతాయి, మొక్కలు కానీ అన్ని చెట్లు ఇవ వీటన్నిటికీ ఎట్లాగా చెప్పండి. అలాంటి వర్షాలు లేవని స్వామికి చెప్పుకున్నారట. భగవంతునికి ఆర్జీ రాయించండి అయ్యా అని చీటీ రాయించి తొడ కింద పెట్టుకుని ఐదు రోజుల నిద్రాహారాల మాని కూర్చున్నారు స్వామి. ఐదు రోజుల పాటు ఆయన తిండి నిద్ర లేకుండా అట్లా కూర్చున్నారట. ఐదవ రోజున ఆ ప్రాంతంలో వర్షం పడి చెరువులు నిండాకనే స్వామి గంజి తాగారు. ఐదో రోజున ఆ ప్రాంతంలో వర్షం పడిందిట. అప్పుడు నాలుగు రోజులు అయ్యాక పడి అప్పుడు చెరువులు నిండాక స్వామి తాగారట. ఒకసారి కలుచేడులో అనావృష్టి వలన పశువులకు గడ్డి లేక చిత్తు కాగితాలు ఎండుటాకులు తింటున్నాయి. ఒకసారి కలిచేడులో ఏమైందిట, అనావృష్టి వచ్చింట. వచ్చి పశువులకు గడ్డి లేదు, లేక ఇంకా వర్షాలు లేక గడ్డులు ఇవేమి రావు కదా, దాంతో అవి పాపం పశువులు చిత్తు కాగితాలు ఎండుటాకులు తిండి అంటే వాడికి తిండి కూడా లేదనమాట పశువులకి వర్షాలు లేకపోవడం వల్ల. స్వామి రెండు రోజులు నీరైనా ముట్టక, ఒరేయ్ బండ్లు నిలపండి, పిల్ల కట్టంతా వెడుతున్నారే, నాకు కోపం వస్తే జరిమానా వేస్తాను అని అరుస్తూ కూర్చున్నాడు. మూడవ రోజున ఆయన స్నానం చేసి గంజి తాకగానే వర్షం కురిసి చెరువులు నిండాయి. అంటే చూడండి, తలుపూరు శివాలయంలో స్వామి ఉండగా ఒకనాడు దట్టంగా మబ్బులు కమ్మి ఉరుములు చినుకులు ప్రారంభమయ్యాయి. ఆయన వద్దనున్న సేవకుడు స్వామిని లోపలికి తీసుకెళ్లడానికి తోడు ఎవరూ లేరు అని విన్నవించుకున్నాడు. స్వామి తమ ముందు చాప వేయించి, ఉండయ్యా మబ్బు కట్టాలి అని కొంతసేపు మబ్బు కేసి చూశారు. ఆ మేఘాలు ఉరుములు చినుకులు పోయాయి. చూడండి, వర్షాన్ని ఆపేయగలరు, వర్షం లేకపోతే ఆయన వర్షాన్ని రప్పించగలరు కూడా, అలా అన్నమాట. పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో ఒకరోజు నాగయ్య స్వామి వాన ఎప్పుడు కురుస్తుంది అని అడిగాడు. స్వామి ఈ సంవత్సరం ఒకటిన్నర నెలకు ఒకసారి, రెండు నెలల ఇరవై రోజులకు ఒకసారి, మూడు నెలల ఐదు రోజులకు ఒకసారి పైవారు కురిపించే వాన అంతేనయ్యా అన్నారు. చెప్పారట. వర్షం ఎప్పుడు కురుస్తుందంటే ఎప్పుడెప్పుడు కురుస్తుందో కురవబోతోందో చెప్పేశారట. చెప్పి పైవారు కురిపించే వాన అంతే అని చెప్పారట. అలా అయితే గొడ్డు పిల్ల చచ్చిపోతారే అన్నాడు నాగయ్య. అయ్యో, ఇంత తక్కువగా వర్షాలు పడితే గొడ్డు పిల్ల అన్ని చచ్చిపోతారు ఎట్లాగా అని చెప్పి అన్నట్ట. అలా అయితే మనమన్నా కష్టపడి కురిపించుకోవద్దయ్యా అన్నారు స్వామి. అవును, పడకపోతే ఏం చేయాలి, మనమైనా కష్టపడి ఆ వర్షం కురిపించుకోవాలి అని చెప్పారట.
అతను గంజి త్రాగమంటే అనుకున్న పని అయితే గదయ్యా, నీరు త్రాగాలి అని ఆయన ఆరు రోజులు నిద్రాహారాలు మాని బండి ఆపండయ్యా అని అరుస్తూ ఆసనమైనా మార్చకుండా కూర్చున్నారు. గంజి తాగమన్నారట. తాగమంటే ఆయన వద్దన్నారట. అనుకున్న పని అయితేనే అప్పుడు నీరు త్రాగాలి అని చెప్పి ఆరు రోజులు నిద్రాహారాలు మాని ఆయన నిద్రపోలేదు, ఆహారం ఏమీ తీసుకోలేదు. బండి ఆపండయ్యా అని అరుస్తూ అక్కడి నుంచి కదలకుండా అలాగే కూర్చున్నారట. ఆరవ రోజున ఆయన కోరిక మేరకు వారిని స్నానం చేయించి కూర్చోబెట్టగానే ఆయన పక్కపక్క నవ్వుతూ గడ్డ పెళ్ళగించు గడ్డ పెళ్ళగించుకున్నదయ్యా అన్నారట. మరుక్షణమే కుంభవృష్టి ప్రారంభమైంది. తర్వాత ఆయన స్నానం చేయించమన్నారట. స్నానం చేయించి కూర్చోపెట్టారట. ఆయన పక్కపక్క నవ్వుతున్నారట. నవ్వుతూ గడ్డ పెళ్ళగించుకున్నదయ్యా అన్నారట. మరుక్షణమే కుంభవృష్టి ప్రారంభమైపోయిందట. పడిపోయింది అనమాట వర్షం. ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నెల్లూరు జిల్లా అంతటా అతివృష్టి వలన చేలలోని కుప్పలు కూడా కొట్టుకుని పోయి అపారమైన నష్టం కలిగింది. నెల్లూరులోటండి అంత ఒకసారి అతివృష్టి వచ్చేసింట బాగా, అంటే పడాల్సిన వర్షాల కన్నా ఇంకా పడిపోయాయి అనమాట వర్షాలు. కుంభవృష్టి అలా పడిపోయింది, అతివృష్టి అనమాట. పడాల్సిన దానికన్నా ఎక్కువ పడ్డం పడ్డం వల్ల చేలలోని కుప్పలు కూడా కొట్టుకుని పోయేట. ఆ కుప్పలన్నీ కూడా చేలల్లో కొట్టుకుపోయాయి అనమాట. అపారమైన నష్టం కలిగింది. రైతులు అందరూ ఉంటారు కదండి, చాలా నష్టం వచ్చేసింట. కానీ స్వామి వేంచేసిన గొలగమూడిలో పెద్దగా వర్షం పడలేదు. కానీ స్వామి ఎక్కడున్నారు? గొలగమూడిలో ఉన్నారు. అక్కడ మాత్రం వర్షం పడలేదు. ఆ గ్రామంలో ప్రజలు చేసే నిరతాన్నదానం, వారి భక్తి శ్రద్ధలే ఇందుకు కారణం. ఎందుకు పడలేదు మరి? నెల్లూరులో అట్లా నెల్లూరులో అలా జరిగింది, ఇక్కడ మాత్రం లేదు. నెల్లూరులో బాగా వర్షం పడిపోయింది, అతివృష్టి పడిపోయి పంటలు అవన్నీ పోయాయి. కానీ స్వామి ఉన్న గొలగమూడిలో మాత్రం వర్షం లేదు. బాగుంది వాతావరణం అంతా చక్కగా పర్ఫెక్ట్గా ఉంది. ఎందుకు అంటే ఆ గ్రామంలో ఆ గొలగమూడిలో ప్రజలు చేసే ని నిరతాన్నదానం, ఎప్పుడు అన్నదానం అవి చేయడం, ప్రజలు వారి భక్తి శ్రద్ధలే, స్వామి అక్కడ ఉండడం వల్ల వాళ్ళ భక్తి శ్రద్ధలు ఇవన్నీ కూడా కారణం అన్నమాట. చూసారా, అంటే ప్రకృతిలో అట్లాంటి మార్పులు ఎందుకు వస్తాయంటే మనమే కారణం వాటికి. అయ్యో వర్షాలు పడట్లేదు, లేకపోతే అమ్మో ఇంత వర్షం పడిపోతుంది, అమ్మో ఇంత ఎండలు మండిపోతున్నాయి. చూడండి ఇవన్నీ ఎందుకు, బాబో ఎంత చలి ఈ సంవత్సరం, ఇలా రకరకాలుగా వాతావరణం ఉంటూ ఉంటుంది మనకి. ఎందుకు కారణం అంటే భక్తి లోపించడం, దాన ధర్మాలు సరిగ్గా జరగకపోవడం, ప్రజలు ధర్మంగా ఉండకపోవడం, ఇవన్నీ మనమే కారణం, అంతకన్నా ఇంకేమీ లేదు.
మరి ఇది వరకు ఎలా ఉండేదో ఇప్పుడు ఎట్లా తయారైందో ఆ వాతావరణ పరిస్థితులు చూసుకుంటే, అంటే మన పాపం ఎంత పెరిగిపోతుందో చూడండి. వర్షాలే కాదు పంచభూతాలు కూడా మహాత్ముల ఆదేశాలకు కట్టుబడతాయి. వర్షాలే కాదు పంచభూతాలు కూడా మహాత్ముల ఆదేశాలకు కట్టుబడి ఉంటాయి అన్నమాట. సాయిబాబా నీటితో దీపాలు వెలిగించారు. సాయిబాబా నీళ్ళతో వెలిగి మనం సాయిలీలామృతంలో చదువుకున్నాం. ఆయన నూనె అడిగితే వర్తకులు ఇవ్వం అంటారు, వాళ్ళు లేదంటారు, ఇవ్వం మేము లేదని చెప్తారు. చెప్పేసరికి బాబా ఏం చేస్తారంటే ఒక అది తీసుకుని ఒక డబ్బా నూనె అని పోయించుకున్న డబ్బా ఉంటుంది, అందులో నీళ్ళు పోసి ఆ నీటిని తాగారట. తాగి తర్వాత ఆయన నీళ్ళతో దీపాలు వెలిగించారు. మనకి లీలామృతంలో ఉంటుంది అది. షిరిడీలో ఒక నీటి కుండను తట్టి వందల మైళ్ళ దూరాన ఉన్న నాగపూర్లో నిప్పంటుకున్న కుటీరాన్ని ఆర్పివేశారు. ఇది కూడా చూడండి, మనం నీటితో దీపాలు వెలిగించారు. తర్వాత షిరిడీలో ఒక నీటి కుండను తట్టారు. తట్టి వందల మైళ్ళ దూరం నాగపూర్లో నిప్పంటుకుంటున్న కిటీర కుటీరాన్ని ఆర్పి, తాజుద్దీన్ బాబాది ఏదో కుటీరం అక్కడ అంటుకుంటుంటే ఈయన ఇక్కడ కూర్చుని ఆపేస్తారు దాన్ని. బాబా ఏమో ఇక షిరిడీలో ఉన్నారు కూర్చుని, నాగపూర్లోనేమో అక్కడ నిప్పంటుకుంటూ ఉంటుంది కుటీరం తాజుద్దీన్ బాబాది. ఇక్కడ కూర్చుని ఆయన సటకా కొట్టేసి ఆపేస్తారనమాట. అక్కడ ఒక నీటి కుండను నీటి కుండను తడతారు, తడుతూ ఆపేస్తారు దాన్ని. తమ ఆశీర్వాద బలంతో ఇమాంభాయి అనే భక్తుణ్ణి వరదలో నిండుగా పారుతున్న నీటి మీదగా నది మీదగా నడిపించి ఆవలగట్టుకు చేర్పించారు. అలాగే ఒకసారి ఇమాంభాయి అనే భక్తుట్ట వరదలో బాగా వరద వచ్చేసింది, పారుతోంది. అలాంటి టైంలో ఆయన ఆశీస్సులతోటి ఆ నది మీద నడిపించేసి అతన్ని ఇమాంభాయిని అవతల గట్టుకు కూడా చేర్పించేశారు బాబా. అలానే బోయినపల్లి గ్రామం వద్ద కొందరు భక్తులు స్వామితో బ్రహ్మంగారి భార్య గోవిందమ్మ నీటితో దీపాలు వెలిగించిందట అన్నారు. ఆయన చెంబుతో వారికి నీరిచ్చి మీరు కూడా వెలిగించుకోండి అన్నారు. ఆ నీటితో దీపాలు వెలిగాయి. చూడండి ఇది ఎట్లా ఉందో. కొందరు భక్తులు స్వామితో అన్నారట, బ్రహ్మంగారి భార్య గోవిందమ్మ నీటితో దీపాలు వెలిగించిందట స్వామి అన్నారట. అయితే చెంబుతో నీళ్ళు ఇచ్చి మీరు కూడా వెలిగించుకోండి అన్నారట. ఆ నీటితోనే దీపాలు వెలిగేట. వాళ్ళు వెలిగిస్తే వెలిగేట. ఆ నీళ్ళు చెంబు ఇట్లా తీసి నీరు ఇచ్చారట. అయితే మీరు కూడా వెలిగించండి అని ఆయన ఇచ్చేసరికి నీటితో దీపాలు వెలిగేట. ఒకసారి స్వామి కలిచేడిలో నరసారెడ్డి గారింటికి వచ్చి వంట వసారాకు రేకులు వేయించమన్నారు.
తనకు ఆర్థికంగా శక్తి లేదని ఆ ఇల్లాలు చెప్పుకుంటే ఆయన పైవాండ్లు చూచుకుంటారులే అన్నారు. ఐదు రోజుల తర్వాత ఆ ఇల్లాలు వంట చేస్తుండగా నూనె బాండాలికి చిల్లుబడి నూనె పొయ్యిలోకి కారుతున్నది. అయినా ఆమె ఒక బేసిన్ తెచ్చి ఆ బాండాలిలోకి నూనె అందులో పోసుకునేదాకా పొయ్యిలో మంటలు లేవనే లేదు. చూడండి అసలు ఎట్లాంటివి జరిగేవో భక్తులకి. ఒకసారి స్వామి కలిచేడులో నరసారెడ్డి గారింటికి వచ్చి వంట వసారాకు రేకులు వేయించమన్నారట. పైన రేకులు వేయించమంటే మాకంత ఆర్థికంగా శక్తి లేదు అని ఆ ఇల్లాలు చెప్పుకుందట. చెప్పుకుంటే పై వాళ్ళు చూసుకుంటారులే అన్నారట. ఐదు రోజుల తర్వాత ఆ ఇల్లాలు వంట చేస్తూ ఉంట చేస్తుంటే నూనె బాండాలకి చిల్లు పడిపోయి ఆ నూనె అంతా పొయ్యిలో కారిపోతుందట. అయినా ఆమె ఒక బేసిన్ తెచ్చి ఆ బాండాలిలోకి నూనె అందులో పోసుకునేదాకా పొయ్యిలో మంటలు లేవనే లేదు. మరి అంత నూనె పడుతుంటే ఆ మంటలు లేవాలి కదా, లేవలేటండి. ఈవిడ దీంట్లో నుంచి ఈ బాండాలి నుంచి ఇంకో దాంట్లోకి నీరు నూనె ట్రాన్స్ఫర్ చేసే వరకు అసలు ఆ నూనె పడినా సరే మంటలు రాలేట పొయ్యిలో నుంచి. అంటే స్వామి అనుగ్రహం. నరసాపురంలో ఒక రైతు తన పొలంలోని బావి త్రవ్విస్తే నీళ్లు పడలేదు. అతడు స్వామిని తీసుకువెళితే ఆయన బావిలో టెంకాయ కొట్టి కొద్దిగా త్రవ్వించి వచ్చారు. తెల్లవాసరికి బావి నిండా నీరు ఊరింది. ఇలా నీళ్లు పడకపోతే కనుక స్వామి ఏం చేసేవారట, తీసుకెళ్తే బావిలో టెంకాయ కొట్టి కొద్దిగా తవ్వించి వచ్చారట. తెల్లారేసరికి.